Hello hi friends, Vivo Pro Kabaddi season 12లో తెలుగు టైటాన్స్ వైజాగ్లో ఆడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే వైజాగ్లో మన తెలుగు టైటాన్స్ ఎన్ని మ్యాచ్లు ఆడుతుంది, అది ఎవరితో, ఎప్పుడు అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వైజాగ్తో పాటు మొత్తం 4 గ్రౌండ్లో ఆడుతుంది మన తెలుగు టైటాన్స్. మొదటిగా వైజాగ్ విషయానికి వస్తే తెలుగు టైటాన్స్ వచ్చేసి మొదటి మ్యాచ్ వచ్చేసి తమిళ తలైవాస్తో మొదటి మ్యాచ్ ఉంటుంది ఆగస్ట్ 29వ తారీఖున. అలాగే సెకండ్ మ్యాచ్ వచ్చేసి మనకు యూపీ యోధతో ఆగస్టు 30 తారీఖున నెక్స్ట్ రోజునే ఉంటుంది యూపీ యోధతో. అలాగే నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి జైపూర్ పింక్ ప్యాంథర్స్తో సెప్టెంబర్ 4వ తారీఖున ఉంటుంది. అలాగే మనకి నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి బెంగాల్ వారియర్స్తో ఉంటుంది సెప్టెంబర్ 7వ తారీఖున. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి యూ ముంబాతో సెప్టెంబర్ 10వ తారీఖున ఉంటుంది. ప్రో కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోకి కేవలం 100 మాత్రమే లైక్స్ టార్గెట్గా ఇస్తున్నాను. ప్లీజ్ టార్గెట్ను కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ప్రో కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Thanks for watching. Please subscribe.